అందరికీ నమస్తే. నా పేరు ఆరంకోట అచ్యుతానంద్. నేను జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రోగ్రామ్ కమిటీ సభ్యుడిని. అనగా రేపు 2వ తారీఖు మా అధ్యక్షుడు, జనసేన పార్టీ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఏపీ డిప్యూటీ సీఎం పుట్టినరోజు సందర్భంగా రేపు ఆయనకి విషెస్ తెలియజేస్తూ, రేపు రామచంద్రపురం నియోజకవర్గంలో చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముందుగా రామచంద్రపురం పార్టీ ఆఫీస్ నందు ఉదయం 9 గంటలకు కేకు కటింగ్ కార్యక్రమం చేసి, అక్కడి నుంచి ఆర్ఆర్ గ్రాండ్ నందు మెగా బ్లడ్ క్యాంప్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అదే తదనంతరం సాయంకాలం, తదనంతరం మన 7వ వార్డు నందు జెండా స్తూపం ఆవిష్కరణ కూడా జరుగుతుంది. తర్వాత సాయంకాలం 5 గంటలకు స్థానిక రాజగోపాల్ సెంటర్ నందు జనసమూహం ముందు జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు అందరితో కలిపి అందరి మధ్యన కేక్ కటింగ్ జరగడం జరుగుతుంది. తర్వాత తదనంతరం సాయంకాలం 7 గంటలకు స్థానిక ముచ్చుమిల్లి రోడ్డు నందు డెఫ్ అండ్ డమ్ బ్లైండ్ విద్యార్థులకు సాయంకాలం భోజన కార్యక్రమం ఏర్పడడం జరిగింది. ఈ కార్యక్రమానికి రామచంద్రపురం నియోజకవర్గం జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, సినీ అభిమానులతో సహా అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆయన పుట్టినరోజుని ఘనంగా, అతి ఘనంగా జరపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.